కొందరు వ్యక్తులకు ఉన్నతమైన పదవులు రావటంతో వారికి వన్నె పెరుగుతుంది, విలువ పెరుగుతుంది. కానీ కొందరు వ్యక్తులకు ఉన్నతమైన పదవులు రావటంతో ఆ పదవులకే వన్నె పెరుగుతుంది, విలువ పెరుగుతుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, గోవా గవర్నర్ గా పూసపాటి అశోక్ గజపతిరాజు గారిని నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. గోవా గవర్నర్ గా అశోక్ గజపతిరాజును నియమించడం ద్వారా గవర్నర్ పదవికి విలువ పెరిగి వన్నె వచ్చినట్టు అయింది. ఆయన ప్రస్థానం అలాంటిది. జేబులో 1000 రూపాయలుంటే ఎదుటివాడిని నువ్వెంత అన్నంత గర్వంగా ప్రవర్తించే ఈ రోజుల్లో వేల కోట్ల ఆస్తి ఉన్న ఒక సామాన్యుడిలా జీవితం గడుపుతున్న ఒక సౌమ్యుడు, వివాదరహితుడు ఈ అశోక గజపతిరాజు. సుమారుగా 45 సంవత్సరాలు ప్రజా జీవితంలో మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఎన్నెన్నో పదవులు అధిష్ఠించిన ఏనాడు ఒక్క రూపాయి అవినీతి మరక అంటనటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన వ్యక్తిత్వానికి మెచ్చి నందమూరి తారక రామారావు గారు అశోక్ గజపతిరాజు గారు అని గౌరవంగా, ఆప్యాయంగా సంబోధించేవారు. అశోక్ గజపతిరాజు జూన్ 26, 1951వ సంవత్సరంలో విజయనగరంలో జన్మించాడు. ఆయన తండ్రి విజయనగరం సంస్థానానికి చివరి రాజు పూసపాటి విజయ గజపతి రాజు. ఆయన పార్లమెంటేరియన్ కూడా. ఆయన తరువాత రాజకీయ వారసత్వంగా 1978లో జనతా పార్టీ తరపున తొలిసారి ఎమ్మెల్యేగా విజయనగరం అసెంబ్లీ స్థానం నుంచి ఎన్నికయ్యారు. అప్పటి నుంచి నేటి వరకు మధ్యలో ఒక్కసారి మినహా ఎప్పుడూ వెనుతిరిగి చూసుకోలేదు. పదవి ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండే వ్యక్తి అశోక్ గజపతి రాజు. విజయనగరం ప్రజలంతా రాజుగారు అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు. ప్రస్తుతం ఆయన కుమార్తె ఆదితి గజపతిరాజు విజయనగరం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన సోదరుడు ఆనంద గజపతిరాజు గతంలో పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశారు. సింహాచలం దేవస్థానం, మానస ట్రస్ట్, రామతీర్థం దేవాలయం, మహారాజా సంగీత కళాశాల వంటి ఎన్నో స్థాపించి విజయనగరం ప్రజలకు సేవలందించారు. ఎన్ని పదవులున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎంత డబ్బున్నా సామాన్యులతో సామాన్యుడిలా కలిసిపోయే వ్యక్తి. గర్వం, అహంకారం తన దరికి ఎన్నడూ చేరనీయని వ్యక్తి. అందుకనే ఆయనకి ఈ పదవి రావటం పట్ల పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ సంతోషం, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ పదవి అశోక్ గజపతిరాజుకి ఇచ్చిన గౌరవం కాదు, అశోక్ గజపతిరాజు రావడం ద్వారా పదవికే గౌరవం పెరిగిందని తెలుగు ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు.